ఒకటి డాట్ భారతదేశం రష్యా మధ్య కొత్త మిస్సైల్ ఒప్పందం కుదిరింది. రెండు అమెరికా-చైనా మధ్య వాణిజ్య చర్చలు తిరిగి ప్రారంభమయ్యాయి. మూడు ముంబైలో కొత్త స్మార్ట్ సిటీ ప్రాజెక్టుకు ఆమోదం లభించింది. నాలుగు న్యూఢిల్లీలో అంతర్జాతీయ AI శిఖరాగ్ర సదస్సు ప్రారంభం. ఐదు పారిస్ ఒలింపిక్స్ రెండు వేల ఇరవై నాలుగు కోసం భారత అథ్లెట్లు సన్నద్ధం అవుతున్నారు. ఆరు అంతర్జాతీయ అరణ్య దినోత్సవం రెండు వేల ఇరవై ఐదులో ప్రధానమైన ప్రకృతి పరిరక్షణ చర్చలు. ఏడు భారత రైల్వేలు కొత్త స్మార్ట్ టికెటింగ్ విధానాన్ని ప్రవేశపెట్టాయి. ఎనిమిది బ్రిటన్ ప్రధాని భారతదేశ పర్యటనలో ద్వైపాక్షిక ఒప్పందాలపై చర్చించారు. తొమ్మిది నాసా వ్యోమగామి సునీతా విలియమ్స్ అంతరిక్ష ప్రయాణం తర్వాత భూమికి తిరిగి వచ్చారు. పది భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రో సరికొత్త ఉపగ్రహ ప్రయోగానికి సిద్ధం అవుతోంది.